ప్రియమైన ప్రజలారా, ఈరోజు భారత పాలక వర్గాలు భారతదేశ ప్రజలపైన తీవ్రమైన నిర్బంధాలు ఉపయోగించి దేశవ్యాప్తంగా విస్తరిస్తున్న విప్లవోద్యమాన్ని నిర్మూలించడానికి ఈరోజు ప్రభుత్వం అనేక ప్రకటనలు చేస్తున్నది, గడువులు విధిస్తున్నది. ఫలానా తేదీలోగా మొత్తంగా విప్లవోద్యమం తుడిచివేయాలని ప్రకటిస్తూ ఉన్నది. ఇది కొత్త కాదు. గత జలగం వెంగళరావు దగ్గర నుంచి మోడీ షా వరకు కూడా ఇట్లాంటి గడువులు పెడుతూ ఉన్నారు. కానీ విప్లవోద్యమం ఈ సూర్యుడు ఉన్నంతసేపు విప్లవోద్యమం కొనసాగుతూ ఉంది. భారతదేశ వ్యాప్తంగా మొత్తంగా కొనసాగుతూ ఉంది. భారతదేశ పాలకులు నిర్బంధాన్ని ప్రయోగించడం కొత్త కాదు. భారతదేశ ప్రజలను రాజ్యాంగబద్ధంగా పరిపాలించడానికి చేతకాక ఉద్యమాలను అణచివేయడానికి సైన్యం పైన, పారామిలిటరీ పైన లక్షలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు ఉద్యమ ప్రాంతాల్లోకి చొచ్చుకు వెళ్లి రోడ్స్ వేసి కాంట్రాక్టర్ల చేతిలో కీలు బొమ్మలుగా మారి ఖనిజ సంపద దోచుకోవాలని, వనరులను దోచుకోవాలని, అడవులను మొత్తంగా దోచుకోవాలని, మొత్తంగా ప్రజలను జీవితాలను నాశనం చేయాలని ఈరోజు పాలకవర్గాలు దూకుడుగా ముందుకు వస్తున్నాయి. దీనికి సమాధానంగా మధు లాంటి విప్లవోద్యమ నాయకులు అనేక రకాలుగా అనేక ఏళ్లుగా ప్రజా జీవితంలో కొనసాగి ప్రజల కొరకు రక్తాన్ని ధారపోసి ఈ రోజు మన ముందున్నారు. వీళ్ళు భారతదేశ పురోగ పురోగమించడానికి భారతదేశ ప్రజలు మొత్తంగా వాళ్ళు పీడన లేని బతుకులు కొనసాగించడానికి తమ విలువైన ప్రాణాలను ధారపోస్తూ ఉన్నారు. మొదటి నుంచి చూస్తే స్వాతంత్రం వచ్చిందని చెప్పుకున్న నలభై ఏడు దగ్గర చూస్తే భారతదేశ పాలకులు భారతదేశ సైన్యాన్ని ఉపయోగించి ఖలిస్తాన్ ఉద్యమంలో ఇరవై ఐదు వేల మందిని మొత్తంగా కాల్చి చంపారు, హత్య చేశారు. జమ్మూ కాశ్మీర్ లో ఎనభై వేల మందిని, అట్లాగే నార్త్ ఈస్ట్ ఉద్యమాల్లో పనిచేసే జాతి విముక్తి నాయకులను, ఉద్యమోద్యమ నాయకులను భారతదేశ ఏదైతే సెంట్రల్ ఇండియాలో మధ్య మార్గంలో విస్తరిస్తున్న విప్లవోద్యమం అణచివేయడానికి లక్షలాది మంది అణచివేసి వేలాది ఆదివాసులను ఈ రోజు జైళ్ళల్లో కొట్టివేస్తున్నారు.
వారికి ఒక ప్రత్యేక హక్కులున్నాయి. ఆ ఆదివాసుల బిడ్డల మధ్యలోకి ఎవరు కూడా పోరాదు. షెడ్యూల్ ఫైవ్, షెడ్యూల్ సిక్స్ ఆదివాసుల హక్కులను అన్ని కాలరాస్తున్నారు. రాజ్యాంగం సాక్షిగా ఈ పారామిలిటరీ, ఈ ఫోర్స్ అంతా అమిత్ షా అండ్ ఈ మోదీ లాంటి అదాని అంబానీలకు దోషి పెట్టడానికి చేస్తున్న కుట్రను బహిర్గతం చేసి అక్కడ ఏ అయితే ప్రైవేట్ గుండాలుగా మారినో పారామిలిటరీ పోలీస్ వ్యవస్థ వారికి ధీటుగా మేము ఉన్నామన్నట్టుగా ఈ రోజు ఈ మల్లన్న మన ఈ ముద్దు బిడ్డ అక్కడ నేను ఉన్నానన్నట్టుగా నేను కూడా ఒక అమరవీరునైతారన్నట్టుగా సైనికులు ముందుకెళ్ళి ఆ ఆదివాసులకు గుండెను ఎదురు పెట్టాడు. కానీ వాస్తవానికి ఈ ఎన్కౌంటర్లన్నీ పెట్టుబడిదారులతోటి ఇన్ని పైసలు తీసుకొని కార్పొరేట్ వ్యవస్థకు రాజకీయ దళారులు వారి పబ్బం గడుపుకునేదానికి చేస్తున్న కుట్రలు. ఒక్క మనిషికి గింత చంపితే గింత అని పెట్టే పెట్టుబడి ఎవరు ఇచ్చిండ్రంటే ఇదంతా కార్పొరేట్ శక్తులు అడానీ అంబానీ వారి యొక్క అబ్బ జాగీర్ అన్నట్టుగా వారి కింద గులాంగిరి చేస్తున్న మోదీ సర్కార్, అమిత్ షా లాంటి దొగులు బాజులు ఇలా రాజ్యాంగాన్ని తుంగల తొక్కుతూ వారి అబ్బ జాగీర్ అన్నట్టుగా రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఇలా అమాయక ప్రజలు ఇలా ఉద్యోగాలు లేవు, ఇలా కుల కుల గజ్జితోటి మత గజ్జితోటి ప్రతి ఒక్కరిని చంపుతున్నారు. హిందుత్వం హిందుత్వం అంటున్నా ఈయన మూర్ఖ రాజకీయ నాయకులు వారి బిడ్డలు ఎవరికి ఇచ్చారు అంటే ముస్లింలకే ఇచ్చారు కదా, ముస్లింలకు వ్యతిరేకంగా మనల్ని పోరాటం చేయమంటున్నారు. మరి ఇవన్నీ అర్థం చేసుకొని ఈ అమిత్ షా, మోదీ, ఈ బీజేపీ సర్కార్ ఇది హిందుత్వం పేరు మీద, అభివృద్ధి పేరు మీద మన యొక్క పౌరులను పొందబెడుతుంది, వారి యొక్క బలి తీసుకుంటుంది, దేశ సహజ సంపదను కొల్లగొడుతుంది. దీనికి వ్యతిరేకంగా భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి వాళ్ళు అమర వీరులు ఉరి కంబానికి ఎక్కినట్టుగానే మన వీరులు కూడా మేము సైతం వారి యొక్క వారసులు అన్నట్టుగా వీరు కూడా జబ్బకేసుకొని నయా పైసా జీతం లేకుండా అమరులైతున్నారు. ఆ అమర వీరులకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఉద్యమాభివందనాలు. లాల్ సలాం, లాల్ సలాం, అమర వీరులకు.
మల్లన్న ఇవాళ ఒక్కడు కాదు, ఇలా దేవన్న కానుంచి మొదలు పెడితే ఇలా ఎనిమిది అమరులైన ఇక్కడ రాణాపురం గడ్డ విప్లవ గడ్డ. ఇలా మనం అందరం కూడా సమైక్య ఉందాం, చివరి దాకా పోరాడదాం. భారత పాలకులు ఓడిపోతారు, సత్యమే గెలుస్తుంది. ఆకలి అవుతుందంటే అన్నమే కావాలి కానీ మీ మరతుపాకులు పని చెయ్యి అంటే పని చెయ్యి. మీరు మరతుపాకులు పని ఆకలి అయితే మీరు మరతుపాకుల కింద దాచిపెట్టిన ఆ మరతుపాకులు ఆడు దొబ్బి కాలబెట్టి పట్టుకొని వస్తారు మా రై మా రైతాంగము, మా మా కార్మిక సోదరులు. నిజంగా ఇవాళ మల్లన్నని తలుచుకున్నామంటే, నిజంగా భారత విప్లవ ఉద్యమాన్ని తలుచుకున్నాడు. ఇలా మల్లన్న తలుచుకున్నామంటే నూతన సమాజాన్ని తలుచుకున్నట్టు. నూతన ఇలా భారత మావోయిస్టు ఉద్యమంలో మల్లన్న చాలా చివరి వాడు కాదు, రాష్ట్ర వాడు కాదు, ఈ రాష్ట్ర కేంద్ర ఫలిత కేంద్ర పాలకులు హత్యలు చేయడము. నేను ఒకటే చెప్తున్నా మిత్రులారా, మనం సత్యం ఎప్పుడు అజేయంగా ఉంటది, విప్లవం ఎప్పుడు నూతనంగా ఉంటది. ఒకరిద్దరినో పది మందినో వంద మందినో వెయ్యి మందినో చంపితే విప్లవ ఉద్యమం కాదు, ఇది కోట్లాది కోట్లాది జనాల సమస్య.